నమస్తే, welcome to Vision India News. భక్తుల జయ జయ ద్వానాలు, వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ సీతారాముల కళ్యాణ మహోత్సవం మెదక్ జిల్లా వ్యాప్తంగా వైభవంగా జరిగింది. మెదక్ పట్టణంలోని శ్రీ కోదండరామాలయంలో ఆలయ పూజారి భాష్యం మధుసూదనాచార్యులు, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తెల్లవారుజామున సీతారాముల విగ్రహములకు అర్చనలు, అభిషేకాలు, ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేపట్టారు. వేద పండితులు అభిజిత్ లగ్నంలో సీతారాముల పెళ్లి తంతును సంప్రదాయంగా నిర్వహించారు. శ్రీరామనవమి పురస్కరించుకుని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు దంపతులు పల్లకి సేవలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. మధ్యాహ్నం 12 గంటలకు సీతారాముల విగ్రహాలను పల్లకీలో తీసుకువచ్చి మండలంలో ప్రతిష్ఠింపజేశారు. కోదండ రామాలయం జై శ్రీరామ్ నాదంతో మారుమ్రోగింది.
ముఖ్యంగా మరి మరీ ముఖ్యంగా మా మహిళా సోదరులకు, మరి ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా పేరు పేరున నా మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మరి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ మెదక్ని మరి అభివృద్ధిలో, సేవలో మరి పరిగెత్తించే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున మరి ఇంకొకసారి మాటిస్తూ thank you, thank you, ధన్యవాదాలు.
మన ఎమ్మెల్యే గారి చేత అందరికీ తాంబూలములు సంభావించాం బ్రాహ్మణులకు. వంద వంద రూపాయలు మీరు అనుకోకు, ఇది అడ్వాన్స్ అన్నట్టు వస్తుంది. మీరు అమ్మాయిని తీసుకురావాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు వారికి వెతికి తీసుకురావాలని చెప్పి అమౌంట్ ఇచ్చింది. వెనుకలో బచ్చాలు అన్ని ఎక్కువైతుండే. ఇప్పుడు అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలలో ఈ రూపంలో కూడా చెల్లిస్తున్నారు. ఇది అడ్వాన్స్ మాత్రమే. మీరందరూ కూడా అమ్మాయిని తీసుకొని రావాలి.